నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డబ్బు లావాదేవీల విషయంలో దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే నష్టాలు వస్తాయి. ఈ రోజు ఈ రాశి వారు ఇలా సర్వసాధారణమైన ఫలితాలనే పొందుతారు. మీ పెద్దల ఆశీస్సులతో ఆదాయ వనరులు పెరుగుతాయి. దీంతో మీ జీవితంలో చాలా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు. అలాగే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీ గోచారం ప్రకారం చిన్నగా గాయపడే అవకాశాలు కానీ లేదా కొన్ని ఇబ్బందులు పడవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. మీరు మరింత శక్తివంతంగా చురుగ్గా మారవలసిన అవసరం ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు మిమ్మల్ని చిన్న చిన్న కోరికలు కోరతారు. అవి నెరవేర్చడానికి మీరు ప్రయత్నిస్తారు. రాను రాను సంఘంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయ వనరులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కానీ ముఖ్యమైన నిర్ణయం ఏం తీసుకోవాలి అనుకున్న కుటుంబ సభ్యులందరితోనూ ఆలోచించి తీసుకోండి. అలా చేస్తేనే మీకు ఎక్కువగా లాభాలుంటాయి. భూమి, వాహనం, గృహం ఏదైనా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎందులోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ప్రేమలో కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబ జీవితానికి కొంత ఆటంకం ఏర్పడుతుంది. మీరు ఎవరితోనైనా కొంతకాలంగా మీ మనసులో ఉన్న మాట చెప్పాలి అనుకుంటున్నట్లయితే ఈ రోజు మంచి రోజు. ఎక్కువ ఆలోచించకుండా చెప్పండి, మీకు మంచి ఫలితాలే వస్తాయి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ముఖ్యమైన ఖర్చులే చెయ్యాలి. అనవసరమైన ఖర్చులు చేస్తే ఆర్థిక ఇబ్బందుల పాలవుతారు. మీరెట్టి పరిస్థితుల్లోనూ కుటుంబ బాధ్యతల నుంచి తప్పుకోకండి. చిన్న అపార్థం కారణంగా మీకు మీ ప్రేమైన వారికి మధ్య చీలిక ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ రోజు సాయంత్రం లోపు ఒక శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. లేదంటే గాయాలు తగిలే అవకాశాలున్నాయి. ఈ రాశివారు ఒక పని చేస్తే మూడు విధాలుగా లాభాలుంటాయి. ఏమిటి అంటే మీరు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి, ఆరోగ్యం మెరుగుపడడానికి, అదే విధంగా మీ కష్టాలు దూరం అవ్వడానికి ఈ పరిహారం అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. అదేమిటి అంటే తినడానికి తిండి లేక రోడ్డు పక్కన ఉన్న వారికి మీ చేత్తో వారు తినడానికి ఏదైనా ఆహారం అందించండి. అలా చేయడం వల్ల మీ కష్టాలు తీరి ఆర్థికంగా బలపడతారు.
ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు చేసే పుణ్యమే మిమ్మల్ని ఎప్పటికైనా కాపాడుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. ఆ శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.